ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పోటీ చేయనున్నారు. ఈయనకి బీజేపీ, జనసేన మద్దతు పలుకుతున్నాయి. అదేవిధంగా భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాస్ అంటారు కదా, ఆయన పోటీ చేస్తున్నారు. వీరిద్దరి మధ్య రసవత్తరమైన పోటీ జరగనుంది. ఎందుకంటే ఇద్దరూ మాజీ మంత్రులే, ఇద్దరూ స్నేహితులే. ఏదైనప్పటికీ ఇప్పటి వరకు ఓటమి ఎరగని నేతగా గంటా శ్రీనివాసరావు రాజకీయాల్లో శాసిస్తున్నారు. అంటే ప్రజారాజ్యంలో కానీ, కాంగ్రెస్లో కానీ, తెలుగుదేశంలో కానీ ఎన్ని పార్టీలు మారినప్పటికీ తనకంటూ ప్రత్యేకత చాటుకొని ప్రతిసారి కూడా విజయం సాధిస్తున్నారు గంటా శ్రీనివాసరావు. ఒకసారి ఎంపీగా కూడా గెలిచిన అనుభవం ఉంది గంటా శ్రీనివాసరావుకి. అదేవిధంగా ముత్తంశెట్టి శ్రీనివాసరావు కూడా గతంలో మంత్రిగా చేశారు, ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. ఈ విధంగా ఇద్దరికి పోటాపోటీ రసవత్తరమైన పోరు భీమిలిలో జరుగుతుంది. ఇక్కడ సామాజిక సమీకరణాల నేపథ్యంలో పోలింగ్ మే మేనేజ్మెంట్ చేసే నాయకులు ఇద్దరూ పోల్ మేనేజ్మెంట్ చేయగలరు, ప్రజల్ని ఆకర్షించగలరు. క్షేత్రస్థాయిలో ఇద్దరికి మంచి బంధుత్వాలు కానీ పరిచయాలు కానీ ఎక్కువగా ఉన్నాయి. ఈ రకంగా విశాఖపట్నానికి పరిచితులైన వీరు ఈ భీమిలి నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో తలపడనున్నారు. బీజేపీ, జనసేన కూడా ఇక్కడ గట్టి పట్టు ఉంది. ముఖ్యంగా జనసేనకి మంచి కేడర్ ఉంది. ఈ విధంగా బీజేపీ, జనసేన రెండు పార్టీలు మద్దతు ఇచ్చినట్లయితే గంటా శ్రీనివాసరావు నేను తప్పగా గెలుస్తానని చెప్తున్నారు. అదేవిధంగా అవంతి శ్రీనివాస్ ప్రభుత్వ పథకాల గురించి, సంక్షేమ కార్యక్రమాల గురించి, జగనన్న ప్రభుత్వ విధానాల గురించి, నవరత్నాల అమలు గురించి కూడా ఆయన చెప్తున్నారు. జగనన్న గెలిచినట్లయితే విశాఖపట్నం రాజధాని అవుతుందని అవంతి శ్రీనివాస్ చెప్తున్నారు. ఈ విధంగా ఎవరి ప్రచారం వారు ప్రారంభించి ప్రజల వద్దకు వెళ్తున్నారు. ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారనేది ఎన్నికల దాకా మనం వేచి చూడాలి. ఎందుకంటే భీమిలి నియోజకవర్గం చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గంగా భావిస్తున్నారు. ఎందుకంటే గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారంటేనే అక్కడ సంచలనాలకి మారుపేరుగా ఉంటుంది. ఇంతవరకు ఓటమి ఎరగిన నాయకుడిగా, ఒక మాజీ మంత్రిగా, మంచి పట్టున్న నేతగా గంటా శ్రీనివాసరావు వార్తల్లో ఎక్కుతూ ఉంటారు. ఏదైనప్పటికీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయన తెలుగుదేశం గెలిచిన అభ్యర్థుల్లో ఎమ్మెల్యేలు గెలిచిన అనుభవం ఉంది గంటా శ్రీనివాసరావు. అంటే రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ మయం అయిపోయినప్పటికీ, ఆయన వేవ్ వచ్చినప్పటికీ కూడా తెలుగుదేశం తరపు గెలిచిన కొద్ది మందిలో గంటా శ్రీనివాసరావు ఒకరు. ఈ విధంగా అక్కడ విశాఖపట్నం జిల్లా మొత్తం మీద కూడా గంటా శ్రీనివాసరావు మంచి పట్టుండ నాయకుడిగా ఎదుగుతున్నారు. విశాఖపట్నం సిటీలో వేసినప్పటికీ కూడా గతంలో గెలిచిన అనుభవం ఉంది గంటా శ్రీనివాసరావుకి. ఈ విధంగా ప్రజల వద్దకు వెళ్ళి వారిని సమైక్యపరిచేందుకు, వారి కష్టసుఖాలు తెలుసుకునేందుకు గంటా శ్రీనివాసరావు ఎన్నో ప్రణాళికలు రూపొందిస్తూ ఉంటారు. ఈ విధంగా బలమైన కేడర్ కలిగిన గంటా శ్రీనివాసరావు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు తెలుగుదేశం తరపు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపు ముత్తంశెట్టి శ్రీనివాస్, అవంతి శ్రీనివాసు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయనున్నారు. వీళ్ళిద్దరూ ఒక రకంగా రాజకీయంలో గురు శిష్యులుగా వెలుగుతూ ఉంటారు. ఏదైనప్పటికీ సామాజిక సమీకరణల నేపథ్యంలో పోటాపోటీ రసవత్తర పోరు జరుగుతుందని ఎన్నికల పరిశీలకులు, విశ్లేషకులు చెప్తున్నారు. విశాఖ కేంద్రంగా రాజకీయాలు నడపాలంటే అవంతి శ్రీనివాసరావుకి ఓటేయాలని, అదేవిధంగా చంద్రబాబు అమరావతి రాజధానిగా అందరూ కలిసిమెలిసి ఉండే రైతుల గురించి ఆలోచించాలంటే, అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలంటే తెలుగుదేశం ఓటేయమని ఎవరికి వారు ప్రచారాలు చేస్తున్నారు. ఈ దిశగా తమ తమ ప్రచారాల్లో ముందుకు వెళ్తున్నారు. చూద్దాం, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తీర్పు ఎలా ఉంటుందో వేచి చూద్దాం.